అమ్మ, బంగారం రేట్ ఒక్కసారిగా పెరిగింది కదా, మీరు భవిష్యత్తులో ఇంకా కొనాలనుకుంటారా, తగ్గిస్తారా కొనటం?
తగ్గినా పెరిగినా కొనడం మాత్రం ఆపం కదండి.
<laughs>
ఆ, అవసరం కొనాలి కదా.
Okay okay.
అంతకుముందు టెన్ గ్రామ్స్ కొనేవాళ్ళం, ఇప్పుడు ఎయిట్ గ్రామ్స్ కొనుక్కుంటాము.
Okay okay okay.
మా బాబు మ్యారేజ్ ఉంది, అందుకని కోడలికి ఎంగేజ్మెంట్కి మ్యారేజ్కి తీసుకున్నాను.
హుహు. Okay okay. హ్మ్. హ్మ్.
ఇది నేను ఫోర్త్ టైం ఇక్కడికి రావడం.
ఓకే ఓకే.
ఫోర్త్ ఈ ఇయర్లో ఫోర్ టైమ్స్ కొనుక్కున్నాను ఇక్కడ.
Okay okay.
బంగారం అది నేను మంత్లీ స్కీమ్స్ కడుతున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
తగ్గిస్తున్నారు, ట్వంటీ పర్సెంట్ వరకు తగ్గిస్తున్నారు.
ఓకే ఓకే.
అన్ని షాప్స్ తిరిగాం కానీ ఇక్కడ అల- ఇక్కడ ఉన్న బెనిఫిట్స్ ఇంకెక్కడ ఇవ్వట్లేదు.
అదే మీరు ఫోర్ టైమ్స్ ఫోర్ ఇయర్స్ నుంచి కొంటా అంటున్నారు కదా, ఈ ముకుంద జ్యువెలరీ స్టోర్లోనే కొనడం ప్రత్యేకత ఏంటి?
ఫో- ఇది ఫో- ఆ, ఇక్కడ తగ్గిస్తారు, ట్వంటీ పర్సెంట్ వరకు తగ్గిస్తున్నారండి.
ఓకే ఓకే. హ్మ్.
వేస్టేజ్ కూడా తగ్గిస్తారు. ఫ్రెండ్లీ వాతావరణం ఉంటుంది ఇక్కడికి వచ్చినా కానీ.
ఓకే.
రెస్పాండ్ బాగా కేర్గా తీసుకుంటారు వచ్చిన వాళ్ళు కానీ.
హ్మ్. మోడల్స్ మోడల్స్ ఎలా ఉంటాయండి?
రెస్పాండ్ చాలా బాగుంటాయి.
హ్మ్.
అందుకనే ఫోర్త్ ఇది ఫోర్త్ టైం నేను తీసుకోవడం, ఈ ఇయర్లో ఫోర్త్ టైం.
ఆహా! ఈ ఇయర్లో Fourth time.
బాగుంది.
Thank you.